మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన గుంటూరు కారం cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు 16 రోజులైతే కంప్లీట్ చేసుకుంది. ఆల్మోస్ట్ 2 వారాల రన్ ని కంప్లీట్ చేసిన ఈ సినిమా దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు సాధించడమే కాకుండా కొన్ని ఊహించని రికార్డ్స్ ని కూడా క్రియేట్ చేసి సూపర్ స్టార్ Mahesh babu కెరీర్ లో ఈ సినిమా కూడా ఒక బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచింది. బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాని ఎంత నెగిటివ్ చేద్దామని చూసినా కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమాని బ్లాక్ బస్టర్ అని కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా రిపబ్లిక్ డే రోజున మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని చాలా ఏరియాల్లో సింగిల్ థియేటర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ 65% ఆక్యుపెన్సీతో అయితే రన్ అయ్యాయి. ప్రీమియర్ షోల నుంచే మన తెలుగు సినిమా ట్రేడ్ వర్గాలు సైతం ఈ సినిమాని డిజాస్టర్ అని కన్ఫర్మ్ చేసినప్పటికీ ఫ్యామిలీ ఆడియన్స్ లో సూపర్ స్టార్ Mahesh babu కి భారీగా క్రేజ్ ఉండటంతో బాక్సాఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్స్ కి మన తెలుగు సినిమా వర్గాలు సైతం షాక్ అయ్యాయనే చెప్పాలి. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని చాలా ఏరియాల్లో, ముఖ్యంగా ఆంధ్రాలో ఈ సినిమా మొదటి వారంలోనే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఈ విషయాన్ని సినిమా టీం అయితే మీడియాలో అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. ఇంకా 2 వారాల్లో గుంటూరు కారం cinema world wide box office దగ్గర సాధించిన కలెక్షన్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 33.09 కోట్లు, సీడెడ్ లో 9.52 కోట్లు, ఉత్తరాంధ్రలో 12.16 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 9.52 కోట్లు, వెస్ట్ గోదావరిలో 5.85 కోట్లు, గుంటూరులో 8.56 కోట్లు, కృష్ణా జిల్లాలో 6.34 కోట్లు, ఇంకా నెల్లూరులో 3.64 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర 89.09 కోట్ల షేర్ ని సాధించింది. ఇంకా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 6.48 కోట్లు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 14.65 కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema world wide box office దగ్గర 110.92 కోట్ల షేర్ అయితే సాధించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ప్రీమియర్ షోల నుంచే నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ గుంటూరు కారం సినిమా ఇప్పటికీ ఈ రేంజ్ లో కలెక్షన్లు సాధిస్తుంది అంటే మన సూపర్ స్టార్ Mahesh babu క్రేజ్ కి అది నిదర్శనం అని చెప్పాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా సాధిస్తున్న కలెక్షన్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.